అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ పంచముఖి శారీ సెంటర్. ఈ రోజు ఈ వీడియోలో న్యూ కలెక్షన్తో అయితే మీ ముందుకు వచ్చేసాము. Half saree sets, blouse bits collection, cotton sarees, అలాగే pure viscose georgette, Banaras fancy sarees, వీటికి సంబంధించినటువంటి కలెక్షన్ అంతా కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి మేడం. ముందుగా శాంపిల్స్ అయితే చూసేద్దాం. విస్కో జార్జెట్ 800 రూపాయలు. ఇంత మునుపు మనం 650 రూపాయలు చేసాం కదా మేడం. ఇదైతే సెల్ఫ్ చెక్స్ వస్తుంది చూడండి. మనకి మొత్తం కూడా వీడియోలో క్యాప్చర్ అవుతుందో లేదో కానీ మనకి సెల్ఫ్ చెక్ వస్తుంది. Kalamkari contrast border with zari border, చాలా బాగుంటుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఫ్యాన్సీ పట్టు శారీస్ ఆఫరు 2200, 1+1 అండి. క్వాలిటీ మనకి చాలా ఫైన్ క్వాలిటీ వస్తుంది. ఇది పిచ్వాయి ప్రింట్ అండి. మళ్ళీ స్టాక్ తెప్పించాము. కస్టమర్ చాలా మంది కూడా, నేను మొన్న ఇన్స్టాగ్రామ్లో పెట్టాను, చాలా మంది కూడా మళ్ళీ తెప్పించండి అన్నారు. అందుకే ఈరోజు యూట్యూబ్ చేస్తున్నాను. కొంతమంది అయితే అడిగారు, మీరు ఇన్స్టాగ్రామ్లో వాట్సాప్ స్టేటస్లో పెట్టారు కదండి, యూట్యూబ్ కూడా చేయండి అని అన్నారు. అందుకే నేను మళ్ళీ స్టాక్ తెప్పించి ఈ వీడియో ఈ ఐటమ్ చేస్తున్నాను. 400 రూపాయలు. మార్కెట్లో క్వాలిటీలు అయితే వచ్చినాయి ఇమిటేషను, మనమైతే ఫైన్ క్వాలిటీనే మెయింటైన్ చేస్తున్నాము. ఇప్పుడు చూపిస్తుంది డిజిటల్ జార్జెట్. మనకి వీడియోలో ఇలా ఉంటుందండి, కానీ క్వాలిటీ అయితే చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది. బ్రాండెడ్, ఇవన్నీ కూడా మనకి బ్రాండెడ్ శారీస్. ఆఫరు మీకు 650 రూపాయలు. యాక్చువల్ కాస్ట్ అయితే ఇవన్నీ 900 రేంజ్, 650 రూపాయలు ఆఫర్లో. ప్యూర్ కాటన్ శారీస్ అండి. చూస్తున్నారు కదా, మనకి బాతిక్ ప్రింట్ లాగా వస్తాయి. బ్లౌజ్ కూడా హెవీ క్వాలిటీ, చాలా బాగుంటుంది. 900కి రెండు, ఒకటి అయితే 500 రూపాయలు. రెండు శారీస్ తీసుకుంటే 900. షాప్కి వచ్చిన వాళ్ళు ఒకటైనా తీసుకోవచ్చు. ఇవి కూడా ప్యూర్ కాటన్ లోనే బంజారా ప్రింట్స్, 1000కి 2, ఒకటి 575 రూపాయలు ఆఫరు, 1000కి రెండు శారీస్. బ్లౌజ్ కూడా చూస్తున్నారు కదా, ఈ విధంగా బ్లౌజ్ పీస్ అనేది వస్తుంది. బెంగళూరు పట్టు మీద కంప్యూటర్ వర్క్ అండి. ఈ చూస్తున్నారు కదా, స్టోన్ వర్క్ వచ్చింది, అలాగే కంప్యూటర్ వర్క్ వచ్చింది. మీటర్ మెజర్మెంట్ ఉంటుంది. ఇదిగోండి, మనకి ప్యూర్ శారీస్ కి బాగా తీసుకెళ్తున్నారండి. 275 రూపాయలు ఒక మీటరు. తానుల్లోకి విడిగా బిట్టుకి మీకు ఒక 100 రూపీస్ వేరియేషన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. కలర్ మ్యాచింగ్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి. లెహంగా సెట్స్ మేడం, ఇక్కత్తు సిల్క్ తో వచ్చినటువంటి లెహంగా సెట్స్ చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి. యాక్చువల్ కాస్ట్ 2000 రూపాయలు. మన దగ్గర ఎంత అనుకుంటున్నారా? 2500కి 1+1 ఆఫర్, 1250 రూపాయలకే best quality, best offer, heavy క్వాలిటీతో మనకి వచ్చినాయి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేను ఇవన్నీ కూడా ఓపెన్ చేసి మీకు వీడియోలో షేర్ చేస్తాను. విజయవాడ సరౌండింగ్ పీపుల్ షోరూమ్ ను విజిట్ చేయండి మేడం. వీటితో పాటు మరెన్నో collection, kurtis collection, night wear collection, nighties, blouse bits ఎన్నో వచ్చినాయి. నేను వీడియోలో కొన్ని మాత్రమే షేర్ చేస్తున్నాను. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. ఆదివారం ఫుల్ డే ఒక్కొక్కసారి, హాఫ్ డే ఒక్కొక్కసారి ఓపెన్ చేస్తామండి. నేను ఆ విషయాన్ని వాట్సాప్ స్టేటస్లో మీకు షేర్ చేస్తాను. మన నెంబర్ సేవ్ చేసుకొని హాయ్ అని పెట్టినట్టయితే మీకు కూడా షాప్ ఓపెనింగ్ టైమింగ్స్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అందుతుంది. అలాగే వాట్సాప్ కమ్యూనిటీ ఉంది కదా, అందులో జాయిన్ అయినా కూడా మీకు ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. ఇక లేట్ లేకుండా printed saris, pure cotton sari with blouse వస్తుంది.
బంజారా
ఇది బ్లౌజ్ పీస్ అండి. 1000కి 2. వీటిలో కలర్ మ్యాచింగ్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి. Snuff colour combination, blouse bit ఇది. హ్యాండ్స్ కి కంపల్సరీ ఈ విధంగా బార్డర్ అయితే వచ్చేస్తుంది. Pink and snuff colour combination, blouse piece ఈ విధంగా వస్తుంది. ప్రతి ఒక్క కలర్ కాంబినేషన్ కూడా లేటెస్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా mustard yellow, mustard yellow colour combination కి ఈ విధంగా ఉంటుంది. ఈ కలెక్షన్ మీకు వెబ్సైట్ లో అప్లోడ్ చేసాం మేడం. మీరు వెబ్సైట్ ద్వారా కూడా పర్చేసింగ్ చేసుకోవచ్చు. లేదన్న వాళ్ళు మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో చేయొచ్చు. ఇంత మునుపు కండిషన్ అప్లై చేసేవాళ్ళం, వాట్సాప్ లో ఆర్డర్లు యాక్సెప్ట్ చేయడం లేదని చాలా మంది కూడా వాట్సాప్ కూడా కొద్ది విలేజ్ లో ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం మేము యాక్సెప్ట్ చేస్తున్నాము. ఇదిగోండి orange colour combination, blouse piece. ప్రతిదీ బ్లౌజ్ పీస్ అయితే చూపించట్లేదండి, ప్రతిదీ మనకి ప్రింటెడ్ వచ్చి బార్డర్ వస్తుంది. Blue colour combination, green colour combination, నెమల పింఛం green, navy blue, maroon colour, pista green colour combination. చూసారు కదా మేడం, టోటల్ గా 1 2 3 4 5 6 7 8 9 10 11, టోటల్ గా 11 కలర్స్ వచ్చినాయి. ప్రతి ఒక్కటి కూడా దేనికి అదే అన్నట్టుగా ఉంటాయండి. ప్రింట్ అయితే చాలా ఫాస్ట్ గా వెళ్తున్నటువంటి ప్యాటర్న్ ఇది. 1000కి 2, pure cotton, heavy quality, smooth గా ఉంటుంది. అలాగే దీనికి సంబంధించినటువంటి ఒక శారీ ఓపెన్ చేస్తానండి, ఎందుకంటే శారీ వ్యూ కూడా చూస్తే మీకు శారీ మొత్తం ఎలా ఉంటుందనే ఒక ఐడియా ఉంటుంది కదా. ఇదిగోండి ఈ విధంగా మనకి పళ్ళు ప్యాటర్న్ ఇచ్చాడు. ఇదిగోండి పళ్ళు ప్యాటర్న్ ఇచ్చాడు. ఇక శారీ మొత్తం కూడా ఈ విధంగా బంజారా ప్రింట్ ఇచ్చేస్తాడు. కొద్ది ఫోల్డింగ్ ప్రాబ్లం అండి, అందుకే నేను ఫుల్ ఓపెన్ చేయట్లా. ఇదిగోండి అయినా కూడా మీకు చూపిస్తున్నాను పళ్ళు. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ పీస్, హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది. క్వాలిటీ అయితే బ్లౌజ్ క్వాలిటీ చాలా ఫైన్ క్వాలిటీ అండి, చాలా బాగుంటుంది, స్మూత్ గా ఉంటుంది, థిక్నెస్ కూడా బాగుంటుంది అనమాట. 1000కి 2 శారీస్. ఇక నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. 900కి 2 బాతిక్ Cottonsarees అండి. బ్లౌజ్ అయితే ఈ విధంగా షిబోరి ప్యాటర్న్ తో ఇచ్చేసాడు. హ్యాండ్స్ కి బార్డర్ కూడా వచ్చేస్తుంది. 900కి 2. వీటిలో కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి. Copper sulphate blue and pink and navy blue colour combination, Green and pink colour combination. మీరు చివరిలో షేడ్స్ అన్ని నేను ఇక్కడ కింద పెడుతున్నానండి, మళ్ళీ చూడొచ్చు. పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్కి blue colour combination, maroon and మనకి లైట్ బ్రౌన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. Green colour, yellow colour, green and mustard, sorry mustard కాదండి brown, green and navy blue, yellow and red అండి. మీకు ఎల్లో అండ్ మెరూన్ చూపించాను ఇంత మునుపు, ఇది ఎల్లో అండ్ రెడ్. చూసారు కదా కలర్స్ అన్ని కూడా మొత్తం టోటల్ గా 10 కలర్స్ వచ్చినాయి మేడం. 10 కలర్స్ కూడా దేనికి అదే అన్నట్టుగా ఉంటాయి. ఇది కూడా అంతే, బ్లౌజ్ కి షిబోరి ప్యాటర్న్ చేసి హ్యాండ్స్ కి బార్డర్ ఇచ్చాడు. ఇక యాజ్ ఆన్ యూజువల్ గా నేను ఒక శారీ అయితే ఓపెన్ చేస్తాను, వ్యూ ఎలా ఉంటుందని మీకు ఒక ఐడియా వస్తుంది కదా, అందుకే ఒక శారీ ఓపెన్ చేస్తాను. ఈ విధంగా purple blue and Lux green తీసుకున్నాడు. అలాగే ఇక్కడ ఫ్లవర్ ప్యాటర్న్ కి మేనా ప్రింట్ లాగా పింక్ కలరు మస్టర్డ్ ఎల్లోతో తీసుకోవటం జరిగింది క్రియేషన్. ఇక శారీ అయితే చూడండి ఈ విధంగా ఉంటుంది. ఎక్స్ట్రాడినరీ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటాయి. సమ్మర్ న్యూ కలెక్షన్ ప్రతిరోజు వస్తూనే ఉంటాయండి, నేను వీడియోలో చూపించినయే కాదు. ఇదిగోండి ఇది పళ్ళు ప్యాటర్న్. మనకి పళ్ళు కూడా బాగా మీటర్ పళ్ళు ఇచ్చాడు, బాగా బిగ్ సైజు మీటర్ పళ్ళు ఇచ్చాడు. ఇక దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ పీస్ చూసినట్టయితే ఇదిగోండి ఈ విధంగా బ్లౌజ్ పీసు మనకి సెల్ఫ్ కలర్ మ్యాచింగ్ తీసుకున్నాడు. హ్యాండ్స్ కి బార్డర్ ఇచ్చేసాడు. 900కి 2 స్పెషల్ ఆఫర్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసే మీరు వాట్సాప్ ద్వారా ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. రీసెల్లర్స్ మీరు వీడియో కాల్ చేయాలనుకున్న వాళ్ళు ముందుగా 500 రూపాయలు అడ్వాన్స్ పే చేసిన వాళ్ళకి మాత్రమే వీడియో కాల్ ఫెసిలిటీ కల్పిస్తున్నాము. ఇక నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. డోలా సిల్క్ పిచ్వాయి ప్రింటెడ్ అండి. నేను చూపిస్తున్నటువంటి కలర్ కి సంబంధించినటువంటి శారీ వ్యూ అనేది స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, సేమ్ యాజ్ it is అలాగే ఉంటుంది. ఇందులో 6 కలర్స్ 7 కలర్స్ వస్తాయి. ప్రతి ఒక్క కలర్ కాంబినేషన్ కూడా నేను స్క్రీన్ మీద విజిబుల్ అవుతుంది, అలాగే ఉంటుంది. ఇక ఇది చూసినట్టయితే pink colour border, milk white colour combination తో వచ్చినటువంటి sari. And second colour combination peach colour combination కి orange colour, third colour combination purple కి dark violet, fourth colour combination ఎల్లోకి dark yellow, fifth colour combination pink and blue colour combination అండి. ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో ఉంది ఈ షేడ్. ఈ షేడ్ అయితే చాలా ట్రెండింగ్ గా, ఒకప్పుడు మనకి పర్పుల్ ఎలా వెళ్ళిందో ఇది కూడా అంతే ట్రెండ్గా వెళ్తుంది. సిక్స్త్ కలర్ కాంబినేషన్ ఇదిగోండి, మిల్క్ వైట్ కి మనం ఇంతకు ముందు పింక్ కలర్ చూసాం స్టార్టింగ్ లో, ఇది కొద్ది గోల్డ్ వస్తుంది. మిల్క్ వైట్ కి గోల్డ్ మిక్స్ అవుతుంది, రెడ్ కలర్ ఇచ్చాడు. అలాగే బ్లూ కలర్ కాంబినేషన్ కి ఈ విధంగా బ్లూ కలర్, స్కై బ్లూ ఇచ్చాడు. టోటల్ గా మనకి 7 కలర్స్ అయితే వచ్చేసినాయి మేడం. ఇవన్నీ కూడా చాలా ట్రెండింగ్ లో ఉన్నటువంటిది. స్క్రీన్ మీద మీరు చూస్తున్నారు కదా, 7 కలర్స్ కూడా మీకు యాజ్ it is అలాగే ఉంటాయి. బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, బ్లౌజ్ కి గోల్డ్ బుటా వస్తుందండి. అలాగే నెక్స్ట్ మీకు ఇవన్నీ కూడా పాయిల్ ప్రింట్స్, బార్డర్ అయితే పాయిల్ ప్రింట్. శారీ పర్పస్ కాకుండా మీరు లెహంగా పర్పస్ కూడా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. డిజిటల్ జార్జెట్ అండి, చెప్పాను కదా చాలా స్మూత్ గా వెయిట్ లెస్ గా వస్తాయి. ఇవన్నీ బ్రాండెడ్ శారీస్ మేడం, ఏమి అనుకోవద్దు. మీరు ఓపెన్ లేకుండా ఇలా చూపిస్తున్నారు ఏంటి, ప్యాటర్న్ మాకేం ఐడియా వస్తుంది అని అనుకోవద్దండి. ఇది ఓపెన్ చేసినట్టయితే మళ్ళీ ఫోల్డింగ్ కూడా మనకి రాదనమాట. కంపెనీ ఫినిషింగ్ ఇవన్నీ, ఎందుకంటే బ్రాండెడ్ శారీస్ కాబట్టి ఆ ఫినిషింగ్ వేరుగా ఉంటుంది. ఇది సింథటిక్ శారీ కిందే అనుకుంటారు, కానీ బ్రాండెడ్ శారీస్ ఏదైనా సరే మనకి ఫ్యాబ్రిక్, క్రియేషను, కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. 650 రూపాయలు మేడం. వీటికి సంబంధించినటువంటి కలెక్షన్ అన్ని కూడా ఒక్కొక్క ప్యాటర్నే వస్తుంది, కలర్ మ్యాచింగ్ రాదు. ఇదిగోండి, చూసినట్టయితే వేరే డిజైన్ వచ్చేసింది, మళ్ళీ ఇక్కడ వేరే డిజైన్ వచ్చేసింది. క్యాట్లాగ్ కి 10 పీసెస్ ఉంటే 10 different unique patterns colour matching వస్తాయి. ఇది చూడండి, ఈ ప్యాటర్న్స్ అన్ని కూడా మనకు ఫోల్డింగ్ మీద అలా అనిపించచ్చు, కానీ బ్రాండెడ్ సారీ ఏదైనా ఇదే కాదండి, సుభాష్, లక్ష్మీపతి, విశాలు, అంబిక, విపులు, యానిమేషన్ ఇవన్నీ కూడా మనకి క్యాజువల్ శారీస్ లాగా ఉంటాయి. కానీ కట్టుకున్నట్టయితే ఆ అపియరెన్స్ అండ్ రిచ్ లుక్ వేరుగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఇక్కడ చూడండి, ఈ విధంగా డార్క్ కలర్ కాంబినేషన్తో ఇచ్చాడు. నెమల పెంచు బ్లూ చూడండి, ఈ విధంగా మనకంతా ఫ్లోరల్ ప్యాటర్న్ గా వస్తుంది. డిజిటల్ ప్రింట్ మేడం ఇది. ఇక్కడ చూడండి, మనకి pink and brown colour combinations ఇచ్చాడు. అన్ని ఫ్యాన్సీ ప్యాటర్న్స్. మనం ఓపెన్ చేసినట్టయితే వ్యూ అనేది తెలుస్తుంది. షాప్ లో అయితే మీకు క్యాట్లాగ్ ఉంటుంది కదా మేడం, ఇక్కడ ఫోటోలో చూపించినా కూడా గ్లేజింగ్ లైటింగ్ పడటం వల్ల నేను ఫోటో అయితే మీకు ఇందులో షేర్ అనేది చేయట్లేదు. ప్రతి ఒక్కదానికి క్యాట్లాగ్ వస్తుంది. శారీ ఫోటోలో ఎలా అయితే ఉంటుందో యాజ్ it is అలాగే ఉంటుంది. స్నఫ్ అండ్ డార్క్ నాచు గ్రీన్ ఇచ్చేసాడు. చాలా డిఫరెంట్ అండి, అన్ని మల్టీ కలర్స్ యూజ్ చేస్తాడు. ప్రతి ఒక్కటి కూడా మల్టీ కలర్స్ యూజ్ చేయడం వల్ల శారీ అపియరెన్స్ బాగుంటుంది. And next pink colour combination, అన్నీ కూడా డిజిటల్ ప్రింట్ అండి. డిజిటల్ ప్రింట్ అంటే మీకు ఈ ప్రింట్ క్లారిటీ, అపియరెన్స్ అన్నీ కూడా వేరుగా ఉండి ప్రతి ఒక్క దానికి ఫోటో వస్తుంది. కాబట్టి మీరు మా షాప్కి విజిట్ చేసినప్పుడు హ్యాపీగా శారీ వ్యూతో మీకు ఎలా ఉంటుంది అనేది ఐడియా వస్తుంది. వీటితో పాటు సుభాష్ డిజిటల్ కూడా వచ్చిందండి. ఇది మన దగ్గర 650 రూపాయలు. సుభాష్ మార్కెట్ అంతా 1625, మా దగ్గర 1275 రూపాయలు. ఆ కలెక్షన్ కూడా నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. చాలా వెరైటీస్ వచ్చినాయండి క్యాటలాగ్ శారీస్ అయితే.
ప్యూర్ విస్కో జార్జెట్ అండి. ఈ విధంగా 2D Pat shade గా gold and orange colour combination తో మనకి బ్లాక్ ప్రింట్స్ ఇచ్చాడు. ఇదిగోండి, వీడియోలో క్యాప్చర్ అవుతుందో లేదో కానీ ఫ్యాబ్రిక్ ఇది క్రేప్ మిక్స్ జార్జెట్, సెల్ఫ్ డాబీ లాగా వస్తుంది. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్, ఇది బాగా వెళ్తుంది. 600, సారీ, 800 రూపాయలు. సేమ్ ఇందులోనే మనం ఓన్లీ జార్జెట్ మీద 650 రూపాయలు ప్రింట్ అయితే వేయించాము. ఈ ఫ్యాబ్రిక్ కొత్తగా కొత్తగా ఉంది డాబీ స్టైల్ అని ఈసారి తెప్పించాను. 800 రూపాయలు. మార్కెట్ ప్రైస్ మీరు ఎక్కడైనా చూడండి, 1150 రూపాయలు మేడం. మీరు కావాలంటే కంపేర్ చేసుకోవచ్చు, మన దగ్గర అన్ని హోల్సేల్ ప్రైస్లో ఉంటాయని చెప్తాం కదా, కంపేర్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇదైతే మనకి orange and green colour combination ఇచ్చాడు. కామన్ గా అన్నిటికీ కూడా మీకు కలంకారీ బార్డర్ అనేది వస్తుంది. నేవీ బ్లూకి ఈ విధంగా కలంకారీ బార్డర్, పింక్ మీకు ఇక్కడ సెల్ఫ్ ప్రింట్ పర్పుల్ కలర్ లో కనిపించట్లేదు కానీ pink colour self shibori pattern ఇచ్చాడు. ఇక్కడైతే mustard shibori pattern, pink colour Kalamkari border. And next pista green colour combination, purple blue, black colour, red colour. చూసారు కదా, టోటల్ గా మనకి ఇందులో 5 కలర్స్ వచ్చినాయి, ఇందులో అయితే 3 కలర్స్ వచ్చినాయి. అన్నీ కూడా మీకు చాలా డిఫరెంట్ గా ఉండే ఫ్యాబ్రిక్. 2200 1+1 ఆఫర్ అండి. ఫ్యాన్సీ పట్టు, ధర్మవరం బ్రొకెట్ అని నేను చెప్పను, ఎందుకంటే ధర్మవరం బ్రొకెట్ లాగా ఉంటుంది, ధర్మవరం పట్టు చీర అయితే కాదు. లో రేంజ్ లో గ్రాండ్ గా ఉంటుంది, చిన్న చిన్న పార్టీలు కూడా బాగుంటుంది అనమాట. 2200 1+1. 15 డేస్ బిఫోర్ నేను ఈ ఐటమ్ చేసినప్పుడు చాలా మంది కూడా పర్చేసింగ్ చేశారండి. మళ్ళీ ఈ ఐటమ్ రాగానే వీడియో చేయండి అని నాకు వాట్సాప్లో చాలా మంది మెసేజ్ చేశారు. అందుకే మీకు బోర్ కొట్టిద్ది అనుకోకుండా చూపించిన ఐటమే మళ్ళీ తెప్పించి చూపిస్తున్నాను. అందుకే ఫాస్ట్గా కూడా వీడియో చేసేద్దాము, ఎందుకంటే తెలియని వాళ్ళు చూడని వాళ్ళ కోసం ఈ ప్యాటర్న్ చూస్తారు. ఆల్రెడీ మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు అయితే చూసేసి ఉంటారు కదా, అందుకే ఫాస్ట్గా చేసేద్దాం. గ్రీన్ కలర్కి blue colour border, magenta pink colour కాంబినేషన్కి పర్పుల్ కలర్. మీకు ఎక్కువగా చూడండి కామన్గా మీకు బ్లూ కలర్ బార్డరే వస్తుంది. నాచు గ్రీన్కి blue colour, copper sulphate బ్లూకి blue colour, red colour కాంబినేషన్కి పర్పుల్ బ్లూ వస్తే నేవీ బ్లూ వస్తుంది, లేకపోతే పర్పుల్ బ్లూ వస్తుంది madam. Mustard yellow blue colour, నెమల పింఛం green, maroon colour combination. Sir మీ పాటికి మీరు ఫాస్ట్గా చెప్పేశారు, పాత వాళ్ళు అయితే చూసేశారు, కొత్త వాళ్ళు మాకు ప్యాటర్న్ తెలియాలి కదా అనుకుంటున్నారా? అందుకే మీకోసం ఒక శారీ అయితే ఓపెన్ చేసి వ్యూ అనేది షేర్ చేస్తాను. మస్టర్డ్ ఎల్లో చేసేద్దాము. దీనికి శారీ కలర్ మస్టర్డ్ ఎల్లో వచ్చింది, పర్పుల్ కలర్ బార్డరు. ఇక బ్లౌజు పళ్ళు ఏ విధంగా ఉంటుందో ప్రతి దానికి కూడా బార్డర్ కలర్ పళ్ళు బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ పళ్ళు బ్లౌజ్ తీసుకుంటారు. ఇక్కడ చూసినట్టయితే చూడండి, ఇదంతా కూడా పళ్ళు పార్ట్ పర్పుల్ కలర్. నెక్స్ట్ ఇదంతా కూడా హెవీ జకార్డ్ ఇచ్చేసి బ్లౌజ్ క్రియేషన్ చేశాడు. శారీ వ్యూ అయితే చూశారు కదా, చాలా బాగుంది. 1100 రూపాయలు. ఫ్యాన్సీ పట్టు బ్రొకెట్ అండి. కలర్స్ మ్యాచింగ్ చూసారు కదా, 10 కలర్స్ వచ్చినాయి. పట్టు శారీస్ మన దగ్గర డైలీ అప్డేట్ అవుతూ ఉంటుందండి. పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్, 1 మీటరు పట్టు మీద కంప్యూటర్ వర్క్ విత్ స్టోన్, 275 రూపాయలు. తానులో అయితే చెప్పాను కదా, 375, 400 కూడా ఉంది తానుల్లో. నేను ఒక్కొక్క పీస్ ఓపెన్ చేసి షేర్ చేస్తాను. ఇదిగోండి, కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి. సేమ్ ప్యాటర్న్ లోనే colour matchings madam. Pista green colour combination, Lux green, blue colour combination, gold colour combination. ఇక్కడ 4 చూపించేశాను. And next yellow colour combination, pink colour, నెమల పింఛం green, copper sulphate blue, magenta pink. చూసారు కదా, టోటల్ గా 9 కలర్స్ అనేది వచ్చేసినాయి. ఇక ఫ్యాబ్రిక్ గురించి మాట్లాడేసుకుందాం. హెవీ క్వాలిటీ అండి, చాలా బాగుంటుంది. కంప్యూటర్ వర్క్ ఫినిషింగ్ కూడా చూడండి మీరు, చాలా బాగుంది. జనరల్గా కంప్యూటర్ వర్క్స్ అనేది మనకు 100 రూపాయల నుంచి మార్కెట్లో ఉన్నాయి. కానీ పార్టీ వేర్ శారీస్కి గ్రాండ్గా కావాలనుకునే వాళ్ళు కొద్దిగా మంచి ఫ్యాబ్రిక్ మీద కంప్యూటర్ వర్క్ అయితే ఫినిషింగ్ బాగుంటుంది. కారణం ఏంటంటే ఫ్యాబ్రిక్ డెప్త్ ఉంటుంది, దాని మీద కంప్యూటర్ వర్క్ కూడా ఫినిషింగ్ ఆటోమేటిక్గా ఫైన్గా వస్తుంది. ఇక్కడ చూడండి, యాక్చువల్గా మనకు మగ్గం వర్క్ చేస్తే కనుక ఎటువంటి ప్యాటర్న్స్ అయితే ఇచ్చాడో ఇందులో లోయెస్ట్ బడ్జెట్లోనే 275 రూపాయల్లోనే మనకి హెవీ క్వాలిటీ అనేది వచ్చేసింది. అలాగే డైలీ బ్లౌజ్ పీసులు కూడా మా దగ్గర అప్డేట్ అవుతూ ఉంటాయండి. బండిల్స్ అమ్ముతాము, మీకు తెలుసు. బెనారస్ బ్లౌజులు 1 మీటరు 450 రూపాయలు 10 పీసులు, అంటే 45 రూపాయలకి వస్తుంది. అలాగే కాటన్ ప్రింట్లు 1 మీటర్ బ్లౌజ్ బిట్ 20 పీసెస్ బండిలు ఉంటాయి. 20 పీసెస్ బండిలు కూడా మీకు 1300 రూపాయలు, అంటే 65 రూపాయలకి వస్తుంది. రిటైల్ అయితే 100 రూపాయలు. మీకు రిటైల్కి బండిల్కి తేడా ఉంటుందండి. అమ్మో ఇంత లాభం అనుకోవద్దు, ఎందుకంటే అందులో కొన్ని పీసులు మిగిలిపోతాయి, కొన్ని అయితే అసలు వెళ్లకుండా ఉంటాయి. అందువల్ల మీకు రెండింటి వేరియేషన్ కూడా చెప్తున్నాను. ఇక్కత్ సిల్క్తో వచ్చినటువంటి హాఫ్ సారీ సెట్స్ అండి. ఇన్స్టాలో మీరు అందరూ చూస్తున్నారు కదా, చాలా ఫైన్ క్వాలిటీ. నేను ఈ ఫోటో అనేది ఎందుకు చూపించానంటే రెఫరెన్స్ పిక్ కోసం చూపించాను, కానీ మనం డైరెక్ట్గా వ్యూ చూసేద్దాము. చూడండి, చాలా బాగుంది మేడం. లైనింగ్ ఇస్తాడు, అలాగే బార్డర్ కూడా చాలా గ్రాండ్ లుక్గా ఇచ్చేస్తాడు. ఇక్కత్ సిల్క్ దీనికి సంబంధించినటువంటి ఓనీ కనుక చూసినట్టయితే చూడండి, ఓనీ కూడా మనకి 2.5 మీటర్ వస్తుంది. 2 సైడ్స్ పళ్ళులు వస్తాయి. చూడండి, లహరీ ప్యాటర్న్ తో వచ్చేసింది. బార్డర్ 2 సైడ్స్ ఇచ్చాడు, ఎలిఫెంట్ బార్డర్. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ పీస్ అయితే ఇదండి. ఇదిగోండి, మెరూన్ కలర్ ఇచ్చాడు, జకార్డ్ లాగా మనకి సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడు. వీడియోలో క్యాప్చర్ అవుతుందో లేదో కానీ ఓవరాల్ గా చూసినట్టయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఇలా డైరెక్ట్ గా ఒక్కొక్కటి ఓపెన్ చేసి మీకు వ్యూ అనేది షేర్ చేస్తున్నాను మేడం. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా చాలా ట్రెండింగ్ లో ఉన్న కలర్స్. ఎంత అంటారో ఆఫర్? 2500కి 1+1, 1250 రూపాయలకేనండి. మళ్ళీ హెవీ క్వాలిటీ. ఇదిగోండి, దీనికి సంబంధించినటువంటి ఓని. Next colour combination purple blue. ఇదిగోండి, ఈ విధంగా వస్తుంది. ఓని అనేది ఈ విధంగా వస్తుంది. ఫ్యాబ్రిక్ ఇక్కత్ సిల్క్ అండి. ఇది ప్యాటర్న్ మారింది, బాతిక్ ప్రింట్ వచ్చింది. కింద మనం స్టార్టింగ్ లో చూసినటువంటి మూడు అయితే ఇక్కత్ ప్రింట్ ఇచ్చాడు, ఇదైతే బాతిక్ ప్రింట్ ఇచ్చాడు. ఇక దీనికి సంబంధించినటువంటి ఓని ఒకటి ఓపెన్ చేస్తాను. అక్కడ లహరీ కాన్సెప్ట్ తో మనకి మిడిల్ పార్ట్ లో 2 సైడ్స్ పళ్ళు అండ్ 2 సైడ్స్ బార్డర్ తీసుకున్నాడు. ఇక్కడ చూసినట్టయితే 2 సైడ్స్ బార్డరు, పళ్ళు copper sulphate blue border colour తీసుకున్నాడు. ఓని మొత్తం కూడా ఈ విధంగా మనకి బాతిక్ ప్రింట్ అనేది ఇచ్చాడు. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ గా ఉంటుంది మేడం. ఎందుకంటే ఇవన్నీ కూడా ఇమిటేషన్స్ కాదు, అలాగని ప్యూర్ కాదు మేడం, సెమీ ప్యూర్. మీకు ప్యూర్ అయితే 6500 దాకా ఉన్నాయి. ఇదిగోండి చూడండి, ఇదైతే maroon and green colour combination వచ్చేసింది. దీనికి సంబంధించినటువంటి ఓని అయితే ఈ విధంగా ఇచ్చేస్తాను. నెక్స్ట్ ఇందులో third colour combination copper sulphate blue చూస్తున్నారు కదా. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ ఈ విధంగా హ్యాండ్స్ కి బార్డర్ ఇచ్చేస్తాడు. ఇదిగోండి, బిగ్ బార్డర్ ఇచ్చేసాడు, హ్యాండ్స్ కి బార్డర్ ఇచ్చేసి బాతిక్ ప్రింట్ ఇచ్చాడు. అలాగే దీనికి సంబంధించినటువంటి ఓని అయితే ఈ విధంగా వచ్చేసింది. నేను ఇందులో 2500 రూపాయలు 1+1 ఆఫర్ షేర్ చేశాను కదా. మన దగ్గర చిన్న పిల్లల లంగా ఓని సెట్లు 1700 1+1 offer, 1900 1+1 offer free size. నేను లాస్ట్ 2 టైమ్స్ నేను వీడియో చేశాను కాబట్టి ఆ కలెక్షన్ షేర్ చేయట్లేదు. మళ్ళీ స్టాక్ వచ్చింది మేడం, ఫుల్గా వచ్చింది స్టాక్. 950 రూపాయలకి ఫ్రీ సైజు, 1900కి 1+1 అంటే 1700 రూపాయలకి 1+1 అంటే 850 రూపాయలకి చిన్నపిల్లలది. అలాగే లంగా జాకెట్లు కూడా వచ్చినాయి చిన్నపిల్లలు. 36 సైజులో మీకు లంగా జాకెట్ రెడీమేడ్, ఫుల్ రెడీమేడ్. జనరల్గా లంగా ఓని సెట్ అంటే మీకు సెమీ స్టిచ్డ్ వస్తాయి, అదైతే చిన్నపిల్లలది అయితే ఫుల్ స్టిచ్డ్ రెడీమేడ్ లాగా ఉంటుంది. అది కూడా 850 రూపాయలకే వచ్చింది. మన డైలీ అప్డేట్స్ కావాలి అని అంటే సబ్స్క్రైబ్ చేసుకోవటం, పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవటం, లైక్ చేసినట్టయితే కొద్దిగా వైరల్ అవుతుంది కాబట్టి తప్పకుండా లైక్ చేయండి మేడం. ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి కలెక్షన్ అంతా కూడా న్యూ కలెక్షన్, బెస్ట్ Offers. వీటితో పాటు మరెన్నో రకాలైతే మనకి న్యూ కలెక్షన్ వచ్చేసింది. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మీ వాళ్ళు కూడా హ్యాపీగా పర్చేసింగ్ చేసుకుంటారు. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే మనం చేసే ఆఫర్ వీడియో నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.